Hi friends, welcome to our channel. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఈ చికెన్లో కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని అరగంట ముందు కలుపుకొని ఇలాగా మొత్తం కలుపుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. దీనికోసం ఆనియన్స్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుని ఉంచుకోవాలి. చిల్లీ, గ్రీన్ చిల్లీ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు దీన్ని తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ తొందరగా వేగాలంటే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకుంటే తొందరగా వేగుతాయి ఆనియన్స్. కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో టమాటాలు వేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది తొందరగా మగ్గాలంటే మనం దీనిపైన మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇవి కొంచెం సాఫ్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసాక కొంచెం ఒకసారి తిప్పుకొని దీంట్లో వాటర్ ఊరుతాయి. ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూసుకుందామా? ఇది చూసారా వాటర్ ఎలా వచ్చాయో. ఈ వాటర్ అన్నీ ఇందులో ఉడికే వరకు చికెన్ దీంట్లోనే ఉడుకుతుంది, వాటర్లోనే. వాటర్ అన్నీ అయ్యే వరకు ఇంకొక 5-10 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, చికెన్ కర్రీలో వాటర్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకుందాం. కొత్తిమీర, గరం మసాలా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, స్మెల్ మాత్రం సూపర్ ఉంది. ఓకేనా? దీని ప్రాసెస్ ఇంకా ఇంతే ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లో తింటే సూపర్ అదిరిపోతుంది. ఓకేనా? Bye friends. మా వంట కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Bye friends.